పోయినసారి మేము వచ్చినప్పుడు మాట ఇచ్చిన దాని ప్రకారం 33/11 kV substations రెండు, అదేవిధంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ, ఫోర్త్ బీటీ రోడ్డు, వీటితో పాటు రిలయన్స్ గడిచిన 5-6 నెలల కిందట మన యువ నాయకుడు లోకేష్ గారు మేము అందరం కూడా వచ్చి ఇక్కడ రిలయన్స్ ప్లాంట్, బయోగ్యాస్ ప్లాంట్ పెట్టాలని చెప్పి ఇక్కడ ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఈ ప్లాంట్కి దాదాపు 475 ఎకరాలు ఇచ్చాం. ఇప్పుడు వాళ్ళ అధికారులు వాళ్ళ ప్లాంట్కి సంబంధించిన వాళ్ళందరితో కూడా మాట్లాడుతుంది. 1 ఇయర్లో కంప్లీట్ చేస్తామంటున్నారు. ఇప్పటికైతే కాంపౌండ్ వాళ్ళు కట్టడం, లోపల అగ్రికల్చర్ ల్యాండ్ని డెవలప్ చేయటం, ఈ రాళ్ళు కొండ రాళ్ళు అన్నీ ఉన్న ప్రాంతం కాబట్టి దాన్ని అంతా డెవలప్ చేయటం, ఫామ్ పాండ్స్ కట్టడం, ఈ చుట్టుపక్కల ఉండే గ్రామంలో కూడా వాటర్ డెవలప్ కావటం కోసం, గ్రౌండ్ వాటర్ రీచ్ అవ్వటం కోసం ఫామ్ పాండ్స్ రెడీ చేస్తున్నారు. వాళ్ళు మేము కోరింది ఏంటంటే గ్రామాల్లో ఉన్న చెరువులు కూడా కొంచెం చుట్టుపక్కల ఉన్న వేస్ట్ ల్యాండ్స్ ఉన్న వాటి కూడా చెరువుల కింద మార్చి వాటర్ నిల్వ ఉండేటట్టు చేయమని చెప్పినాం. తప్పకుండా చేస్తా ఉన్నారు. ఈ ప్లాంట్ మార్కాపురం ప్లాంట్ అయితే ఈ సంవత్సరంలోనే జూన్ జూలైలో ఇచ్చేస్తామని చెప్తున్నారు. ప్రొడక్షన్కి వచ్చేసి అక్కడి నుంచి వర్క్ ప్రారంభించబడతారు, గ్యాస్ తయారు చేయబడింది. ఆ చుట్టుపక్కల ప్రాంతంలో రైతులకు అందరూ కూడా ఉపయోగపడే విధంగా చేస్తున్నారు. ఇదైతే 1 ఇయర్ పట్టింది, ఎందుకంటే ఫస్ట్ 20 TPT అనుకున్నాం, ఇప్పుడు 50 TPT double చేస్తున్నారు. ప్లాంట్ని సైజు డబల్ చేస్తున్నారు, అందుకని కొద్ది టైం పట్టింది అన్నారు. 75 TPT దాకా పెట్టుకునే అవకాశం ఉంది ఇక్కడ అనే దాని ప్రకారమే 55 ఎకరాల ప్లాంట్ పెట్టి మిగతా పొలంలో అన్నింటిలో కూడా ఈ నేపియర్ గ్యాస్ పెంచడం, చుట్టూరుగా ఫామ్ పాండ్స్ కట్టడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. మీరు కూడా చూసి ఉంటారు మొత్తం కూడా డెవలప్మెంట్ ఎట్లా జరుగుతుందో. ఇవన్నీ కూడా ఇట్లాంటి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే అవకాశం ఉందో అక్కడ అన్ని చోట్ల పెట్టి గ్రామీణ ప్రాంతంలో ఉన్న యువతకి అదేవిధంగా రైతాంగానికి ఉపయోగపడే దానికోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.